నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. వర్షాలతో రెండు తెలుగు రాష్ట్రాలు తడిసి ముద్దయినాయి. వరద పోయింది, బురద వచ్చేసింది. ఎక్కడ చూసినా ఇళ్ల నిండా బురద. ఇక ఆరోగ్య సమస్యలు ప్రారంభమైనాయి. ఆరోగ్య సమస్యలు దగ్గు పడిసి మరొక పక్క, ఇంకో పక్క జ్వరాలు, కలుషితమైన నీరు తాగటం వల్ల వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు ఇలాంటివి వస్తాయి. ఇక వీటన్నిటికీ తోడు నేనున్నాను అని చెప్పి కళ్ళ కలక ప్రారంభమైపోయింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. గ్రామాల్లో, పట్టణాల్లో మొదలైపోయింది, అది విస్తరిస్తుంది, వేగంగా వ్యాప్తి చెందుతూ ఉంది కండ్ల కలక. దీన్ని వైద్య పరిభాషలో కంజంక్టివైటిస్ అంటారు, మద్రాస్ ఐ అని కూడా అంటారు. ఇది వర్షాకాలంలో వాతావరణం చల్లబడటం వల్ల వైరస్కు అనుకూలమైన వాతావరణం కలిగి కళ్ళలో ప్రవేశించి మనల్ని ఒక వారం రోజుల పాటు ఇబ్బంది కలిగిస్తుంది, అంతే. ఈ కండ్ల కలక లక్షణాలు ఎలా ఉంటాయంటే కళ్ళు ఎర్రగా అవుతాయి. లక్షణాలన్నీ ముందు ఒక పక్క ప్రారంభమవుతాయి, ఒక పక్క నుంచి రెండో పక్కకి ఆటోమేటిక్గా రెండో పక్కకు కూడా వ్యాప్తి చెందుతాయి. నీళ్లు కారుతుంటాయి. ఇక పొద్దున్నే నిద్రలేసే సమయానికి రెప్పలు అతుక్కుపోయి ఉంటాయి, పుసులు కడతాయి, కళ్ళు నొప్పి, మంట, కొంతమందికి కళ్ళ దురద, వెలుతుర్ని చూడలేకపోవటం. ఈ లక్షణాలు ఒక కన్ను నుంచి రెండో కన్నుకి. ఇవి ఇంట్లో ఒకరికి వస్తే ఇంట్లో అందరికీ అంటేస్తుంది. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, మనం ప్రత్యేకంగా దాన్ని అంటకూడదని చూసినా అంటేస్తుంది. స్కూల్లో ఒక్క పిల్లవాడికి కంటి కలకొస్తే స్కూల్లో ఎవరిని వదిలిపెట్టదు. పిల్లలకి, టీచర్లకు, బోధనేతర సిబ్బంది అందరికీ అంటేస్తుంది. కనుక చాలా స్పీడ్గా వ్యాప్తి చెందే ఈ సమస్య కండ్ల కలక. కండ్ల కలిగిన ఏం చేయాలి? తెల్లటి వస్త్రం, తడి బట్ట, లేదు తెల్లటి కర్చీఫు, లేదా దూది, లేదు తెల్లటి నాప్కిన్ తీసుకుని కళ్ళని రుద్దకూడదు, అద్దాలి. లేదు నీటిలో తడిపి అద్దాలి.
లేదు మనకి టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్తో కూడా కన్ను అద్దాలి, రుద్దొద్దు. ఈ వాడినవన్నీ కూడా టిష్యూ పేపర్ దూదైతే జాగ్రత్తగా అది మనము దూరంగా వేరే వాళ్ళకి అంటకుండా పారేయాలి. అదే బట్టలు అయితే మనం ఏదైనా కర్చీఫ్ కానీ నాప్కిన్ వాడితే వాటిని వేడి నీళ్ళల్లో మరగబెట్టాలి. మనం పక్క వాళ్ళకి ఇంట్లో అంటకుండా ఉండాలంటే ఆ కండ్ల కలక వచ్చిన వాళ్ళని ఒక రూమ్లో పెట్టేయండి. ఇక ఆ రూమ్లో ఎవరు పడుకోవద్దు. కళ్ళ కలక వచ్చిన వాళ్ళ పక్కన మనం ఎవరైనా పడుకుంటే వాళ్ళకి అంటేస్తుంది. ఒకవేళ పిల్లవాడికి చంటి పిల్లోడికి వచ్చింది, చంటి పిల్లోడిని మనం భుజం మీద వేసుకుని ఎత్తుకుంటే మనకు వచ్చేస్తుంది. పిల్లాడికి కళ్ళకలకు వస్తే తల్లికి అంటుతుంది. తల్లి కలకలకుండి ఆ పిల్లవాడికి పాలు ఇవ్వటమో పిల్లవాడిని పక్కన పడుకోబెట్టుకుంటుంటే పిల్లవాడికి అంటుతుంది. కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఒకరి టవళ్ళు ఒకరు వాడద్దు, ఒకరి సబ్బు ఒకరు వాడద్దు. ఆ కళ్ళ కలకు వచ్చిన వ్యక్తి వాడిన దుప్పట్లు, బెడ్షీట్లు, అలాగే టవల్స్ అవన్నీ కూడా వేడి నీళ్ళలో ఉతకాలి. వాళ్ళ బట్టలు కూడా చొక్కా, బనీన్, డ్రాయర్, ప్యాంట్ ఏదున్నా కూడా వేడి నీళ్ళల్లో మరగబెట్టి విడిగా ఉతకాలి. ఇక మన ఇంట్లో కొన్ని వస్తువులు ఉంటాయి, గ్లాసులు, ప్లేట్లు. ఆయన వచ్చి గ్లాసు ప్లేట్ అంటుకుంటే మళ్ళీ ఎవరైనా దాన్ని అంటుకుంటే కళ్ళకలకలు వచ్చేస్తాయి. తర్వాత స్పర్శ, ఒకరినొకరు అంటుకోవడం ద్వారా అంటేస్తుంది. భార్యాభర్తల్లో ఎవరో ఒకరికి వచ్చింది కళ్ళకలక, అప్పుడు సంసార జీవితము లైంగిక జీవనానికి తగ్గే వరకు దాంపత్య జీవితంలో పాల్గొనకూడదు. కండ్ల కలక వచ్చినప్పుడు పిల్లలకు వస్తే స్కూలుకి సెలవు పెట్టాలి, వెళ్ళకూడదు. అట్లాగే ఆఫీసు, ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయానికి కూడా వెళ్లకుండా బాధ్యతాయుతంగా సెలవు పెట్టాలి. తర్వాత వెలుతురు, ఆ లైట్ ఏది పడినా కళ్ళల్లో నీరు గారుతుంటుంది, వెలుతురు చూడలేరు కనుక ఇంట్లో ఉన్నా కూడా నల్లటి కళ్ళజోళ్ళు, గాగుల్స్ అంటారు, ఆ గాగుల్స్ పెట్టుకుంటే ఇతరులకు అంటకుండా ఉంటుంది, ఆ లైట్ వెలుతురు వల్ల సమస్య రాకుండా ఉంటుంది. మనం ఇంట్లో సెల్ ఫోన్లు, మనిషికో సెల్ ఫోన్ ఉంటుంది, లేదు ఇంట్లో ఒకే ఒకే సెల్ ఫోన్ ఉంటే ఈ కళ్ళకలకు వచ్చిన ఆయన సెల్ ఫోన్ అంటుకున్నాడంటే ఆ సెల్ ఫోన్ ద్వారా అందరికి అంటేస్తుంది.
లేదు ఇంట్లో కంప్యూటర్ ఉంటుంది, ల్యాప్టాప్ ఉంటుంది. ఇంట్లో కానీ ఆఫీసులో కానీ సెల్ ఫోన్ల ద్వారా, ట్యాబుల ద్వారా, కంప్యూటర్ల ద్వారా ఒకరి నుంచి ఒకరికి అంటేస్తుంది. అందుకని కార్యాలయంలో ప్రైవేటు, ప్రభుత్వ లేదు వ్యాపార సంస్థ ఎవరికైనా కళ్ళు ఎర్రగా కనపడితే మరి తప్పనిసరిగా వాళ్ళకి సెలవిచ్చి పంపించేయాలి. పూర్తిగా ఎర్రగా ఉండే కళ్ళు తెల్లగా అయ్యే వరకు నాలుగైదు రోజుల్లో తగ్గిపోతుంది. కొంతమందికి రెప్పలు ఉబ్బుతాయి, బాగా నొప్పి ఉంటుంది. ఈ రెప్పలు ఉబ్బి నొప్పి బాగా ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్ వేసుకుంటే నొప్పి తగ్గుతుంది, వాపు తగ్గుతుంది. పిల్లలకి నొప్పి ఉంటే ఆ నొప్పి ఉన్న పిల్లలకి క్రోసిన్ సిరప్ వేయచ్చు. కొంతమందికి తీవ్రమైన దురద ఉంటుంది. తీవ్రమైన దురద ఉన్నప్పుడు లాజిన్ ఎల్ఏజెడ్ఐఎన్ఈ ఫైవ్ ఎంజీ ట్యాబ్లెట్ కానీ, పిల్లలైతే లాజిన్ సిరప్, లాజిన్ అంటే లీవో సెట్రిజిన్ సిరప్ వేయాలి. మరి కళ్ళకలకల్ని ఎలా నియంత్రించాలంటే ఇది వైరస్ వల్ల వస్తుంది. వైరస్ వల్ల వచ్చింది కనుక వైరస్కు సంబంధించి మందులేం వాడాల్సిన పని లేదు. మనకి మార్కెట్లో అన్ని చోట్ల దొరుకుతాయి. సిఫ్రాన్ ఐ డ్రాప్స్ కానీ సిప్లాక్స్ ఐ డ్రాప్స్ కానీ దొరుకుతాయి. వాటిని ఎర్రబడ్డ కన్నే కాకుండా తెల్లగా మామూలుగా సమస్య లేని కంటిలో కూడా చుక్కలు వేస్తే మన ప్రయత్నం ఆ కంటికి సోకకుండా మనం కాపాడిన వాళ్ళం అవుతాం. తర్వాత మనం ఈ పాశ్చాత్య సంస్కృతి ఎవడైనా కనపడగానే చెయ్యి ముందుకిస్తాం, కరచాలనం చేస్తాం, షేక్ హ్యాండ్ చేస్తాం. ఈ షేక్ హ్యాండ్ ఇవ్వటం వల్ల ఈ కళ్ళ కలకలు విస్తృతంగా వ్యాప్తి చెందుతాయి. కనుక కళ్ళ కలకలు పోయే వరకు నమస్కారం పెట్టండి. సంస్కారం, నమస్కారమే మన సంస్కారము. కరచాలనం వద్దు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.